వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తన అభ్యర్థుల జాబితాలో కమ్మ సామాజిక వర్గానికి కూడా తగిన ప్రాధాన్యత ఇచ్చింది. మైనార్టీలకు 7 స్థానాలు కేటాయించారు. ఈసారి వైశ్యులకు 3 స్థానాలు ఇచ్చారు. బ్రాహ్మణ సామాజిక వర్గానికి చెందిన కోన రఘుపతికి మళ్ళీ బాపట్ల స్థానాన్ని అప్పగించారు. ఆయన్ని అభ్యర్థిగా అక్కడ ప్రకటించారు. కమ్మ సామాజిక వర్గం నుంచి 9 మందికి అవకాశం ఇచ్చారు. వారిలో చూస్తే విశాఖ ఈస్ట్ నుండి MVV Satyanayana, దెందులూరు నుండి అబ్బయ్య చౌదరి ఉన్నారు. గుడివాడ kodali nani, గన్నవరం vallabhaneni vamsi. వల్లభనేని వంశీకి జగన్మోహన్ రెడ్డి టికెట్ ఇవ్వరు అంటే తెలుగుదేశం పార్టీ ప్రచారం చేసింది, కానీ ఆయనకు టికెట్ ఇచ్చారు. విజయవాడ ఈస్ట్ నుంచి దేవినేని అవినాష్ ఉన్నారు. తెనాలి నుంచి అన్నబత్తుల శివకుమార్, పెదకూరపాడు నుంచి నంబూరు శంకర్రావు, వినుకొండ నుంచి బొల్లా బ్రహ్మనాయుడు, చీరాల నుంచి కర్ణం వెంకటేష్కు అవకాశం ఇచ్చారు. ఈ 9 మంది కమ్మ సామాజిక వర్గానికి చెందిన వారే. అదేవిధంగా విజయవాడ పార్లమెంటు స్థానాన్ని కేశినేని నానికి టికెట్ ఇచ్చారు. ఆయన కమ్మ సామాజిక వర్గానికి చెందినవారే. వైశ్య సామాజిక వర్గం నుంచి కోటగట్ల వీరభద్ర స్వామికి విజయనగరం టికెట్ ఇచ్చారు. వెల్లంపల్లి శ్రీనివాస్కు విజయవాడ వెస్ట్ ఇచ్చారు. అలాగే అన్న రాంబాబుకు మార్కాపురం టికెట్ ఇచ్చారు. బ్రాహ్మణ్కి వచ్చేసి కోన రఘుపతి బాపట్ల ఇచ్చారు. ముస్లిమ్స్ చూస్తే కదిరి నుంచి బిఎస్ అహ్మద్, కర్నూలు నుంచి ఇంతియాజ్, కడప అంజద్ బాషా, మదనపల్లి నిసార్ అహ్మద్, నెల్లూరు సిటీ ఖలీల్ అహ్మద్, గుంటూరు ఈస్ట్ నూరి ఫాతిమా, విజయవాడ వెస్ట్ షేక్ అషీఫ్కు టికెట్లు ఇచ్చారు.